గత కొన్ని సంవత్సరాలుగా క్వాలిటీ ఎడ్యుకేషన్ ని అందిస్తూ ఎందరో విద్యార్థులను తీర్చిదిద్దిన మన గ్లోబ్ స్కూల్ ఇప్పుడు the globe junior college ని ప్రారంభించింది. ఎక్స్పర్ట్స్ పర్యవేక్షణలో IIT main and advanced, AP EAPCET, NEET వంటి కోర్సులతో పాటు ఇంటర్ ఎంపీసీ, బైపీసీలలో అడ్మిషన్స్ జరుగుతున్నవి. నాణ్యమైన విద్య, ఒత్తిడి లేని విద్యాభ్యాసం, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact 9959240933.
ఆధునిక జీవన శైలిలో నడక, వ్యాయామం తప్పనిసరి. పీ.ఎం.పాలెం సిఐ జి బాలకృష్ణ. విశాఖపట్నం మధురవాడ: మధురవాడ స్వతంత్ర నగర్లో విశాలమైన పబ్లిక్ పార్క్ను పీ.ఎం.పాలెం సిఐ జి బాలకృష్ణ పార్క్ అసోసియేషన్ సభ్యులతో కలిసి సందర్శించారు. పచ్చదనంతో కూడిన ఇలాంటి పార్కుల వలన మానసిక ఆరోగ్యం లభిస్తుందన్నారు. వాకింగ్ ట్రాక్, వ్యాయామ ప్రాంగణం, వాలీబాల్ గ్రౌండ్ సందర్శించారు. ఈ సందర్భంగా స్థానిక యువతతో మాట్లాడుతూ యువత చెడు మార్గాలను వీడి క్రీడల పట్ల మక్కువ చూపాలని, దినచర్యలో ప్రతిరోజు క్రీడలు, నడక, యోగా, వ్యాయామం వ్యక్తి వికాసానికి తోడ్పడతాయని అన్నారు. పార్కును పరిరక్షించాల్సిన బాధ్యత అందరిపై ఉందని, అసాంఘిక శక్తులపై ప్రత్యేక నిఘా ఉంటుందని అన్నారు. కమిటీ సభ్యులు త్వరితగతిన పార్కులో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలన్నారు. కార్యక్రమంలో ఎస్ఐ సునీత, స్వతంత్ర నగర్ పార్క్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
పుస్తకాల మాటలను నిజం చేస్తూ, విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ